ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరిట మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాను. నేటి దిన దేవుని వాగ్దానం కొరకు సంఖ్యాకాండము ఆరవ అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వచనాలను చదువుకుందాం. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించునుగాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానము కలుగుజేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, మీ నామానికి వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మీరు ప్రేమిస్తున్న మీ ప్రజలకు ప్రభా మీ సన్నిధి కాంతిని ఉదయింపచేసి మీ సమాధానము కలిగినట్లుగా ఈ దినమంతటి కొరకు సిద్ధపరచమని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్ఠ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మరి దేవుడు తన వాక్యంలో నుండి ఇలాగూ చెప్తూ ఉన్నాడు. ఏమనంటే, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక. దేవుడు మనల్ని ఆశీర్వదించాలని, మనల్ని కాపాడాలని దైవజనుడి ద్వారా దేవుడు ఈ ఆశీర్వాదకరమైన మాటలను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అందుకని ఇరవై ఐదులో అంటున్నాడు, యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించునుగాక. కాబట్టి ఎప్పుడైతే దేవుడు మన ఎడల కనికరాన్ని చూపిస్తాడో అక్కడ నుండి మన జీవితంలో దైవికమైన వెలుగు అనేది ప్రత్యక్షం అవుతుంది. భక్తుడైనటువంటి యోహాను ఆయన అంటాడు, ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల ఆయనతో అన్యోన్య సహవాసము కలవారు మగుదుము అంటాడు. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపం నుండి మనలను పవిత్రులుగా చేయును అని రాయబడుతూ వచ్చింది. కాబట్టి దేవుని యొక్క కరుణ మనకు లభించాలంటే దేవుడు మన మీద ప్రకాశింపజేసే వెలుగులో మనము నడుచుకోవాలి. ఇరవై ఆరులో యెహోవా నీ మీద తన సన్నిధి కాంతిని ఉదయింపచేసి నీకు సమాధానమును కలుగు చేయునుగాక. ఎప్పుడైతే దేవునితో మనం సహవాసం కలిగి ఉంటామో, యోబు గ్రంథంలో ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో జ్ఞాపకం చేయబడినట్లుగా ఆయనతో సహవాసము కలిగి ఉన్న యెడల ఆయన సమాధానము కలుగు చేయును అంటాడు. కాబట్టి దైవికమైన సమాధానము మన జీవితంలో అనుగ్రహించబడినట్లు మనం ఏం చేయాలి అంటే దేవునితో సహవాసం చేయాలి.
ఆయన వెలుగులో ఉన్న రీతిగానే మనమును వెలుగులో నడుచుకోవాలి. అప్పుడు దేవుడు మన ప్రతి పాపాన్ని మనకు చూపిస్తూ ఉంటాడు. రక్షింపబడినటువంటి ప్రతి వ్యక్తి జీవితంలో కూడా ఇంకా పొరపాట్లు ఉంటాయి, లోటుపాట్లు ఉంటాయి. ఇవన్నీ సవరించబడాలంటే వాక్యానుసారమైన జీవితం అవసరం. అలా ఎవరైతే జీవిస్తారో వారి పాపాలు ప్రభువు క్షమిస్తాడు, వారిని నీతిమంతులుగా చేస్తాడు, వారి జీవితాల్లో సమాధానంతో నింపుతాడు. వారు దైవికమైన వెలుగుతో నిండుకుని ఈ లోకంలో దేవుని కొరకు జీవించగలుగుతారు. కాబట్టి రక్షింపబడ్డానని చెప్పుకుంటున్న నీ జీవితంలో వాక్యానుసారమైన జీవితం ఉందా ఒకసారి పరిశీలన చేసుకో. లేకపోతే ప్రభు అంటున్నాడు, వాక్యానుసారమైన జీవితం అనేది మనకి చాలా ప్రాముఖ్యమైనటువంటిది. వాక్యానుసారంగా ప్రవర్తించాలి, దేవునితో సహవాసం కలిగి ఉండాలి. దైవిక సహవాసం అనేది చాలా అవసరం అని చెప్తున్నాడు. అట్లాంటి వారికి ప్రభు ఏం చేస్తున్నాడంటే వారి పాపాలు క్షమించి వారికి సమాధానం ఇచ్చి వారిలో దైవికమైన వెలుగుని నింపుతూ ఉన్నాడు. కాబట్టి దైవికమైన వెలుగులో మన జీవితాలు కొనసాగాలంటే ఈ విషయాలన్నీ ఎక్కడి నుంచి వస్తాయి అంటే చూడండి, అదే అధ్యాయంలో ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఏమనంటే, అట్లు వారు ఇశ్రాయేలుల మీద నా నామమును ఉచ్చరింపవలెను, నేను వారిని ఆశీర్వదించును. కాబట్టి ఇలాగ ఎవరైతే దైవికంగా నడుచుకుంటారో వారిని ఒకవేళ దేవుని సేవకులు ఆశీర్వదిస్తే దేవుడు ఏం చేస్తాడంటే అటువంటి ఆశీర్వాదంలో తీసుకొస్తాడు. కాబట్టి సేవకులు ప్రార్థన చేసేసారండి, మాకంతా మేలు జరుగుతుందండి అనుకుంటే మీరు పెద్ద భ్రమలో ఉన్నారు. మీ సేవకుడు ప్రార్థన చేసిన ఆ ఆశీర్వాదాన్ని మీరు అనుభవించాలంటే వాక్యానుసారమైన జీవితం అనేది చాలా ప్రాముఖ్యము. అలాగ చేయనట్లుగా ప్రభు మనకి సహాయము చేయునుగాక. ఆమేన్.